Mangalagiri Chaitanya గడ్డ, శ్రమజీవుల అడ్డ. 2014, 2019 మధ్య కాలంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం అన్న క్యాంటీన్లను విజయవంతంగా నిర్వహించింది. 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అన్న క్యాంటీన్లను పక్కన పెట్టిన విషయం విదితమే. ఈ పరిస్థితుల్లో మంగళగిరిలో అన్న క్యాంటీన్ పెట్టేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ చొరవ చూపారు. మంగళగిరి bus stand centre NTR, doctor MSS విగ్రహాల వద్ద అన్న క్యాంటీన్ ఏర్పాటు చేయాలని సంకల్పించగా అప్పటి జగన్మోహన్ రెడ్డి సర్కార్ అనేక అవరోధాలను కల్పించింది. అడ్డంకులను అధిగమించి బస్టాండ్ సెంటర్లో అన్న క్యాంటీన్ను నారా లోకేష్ ఏర్పాటు చేయించారు. తర్వాత కాలంలో తాడేపల్లి, దుగ్గిరాల మండలాల్లోనూ అన్న క్యాంటీన్లు అందుబాటులోకి తెచ్చారు. మధ్యాహ్న వేళ పేద ప్రజల ఆకలిని తీరుస్తూ వచ్చాయి ఈ అన్న క్యాంటీన్లు. మంగళగిరి చరిత్రలో అన్న క్యాంటీన్ల నిర్వహణ చిరస్థాయిలో నిలిచిపోతుంది. ఈ రోజు ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నారు. గత 799 రోజులుగా నిర్విఘ్నంగా మంగళగిరి బస్టాండ్ వద్ద అన్న క్యాంటీన్ పేదల ఆకలి తీరుస్తుండటం విశేషంగా చెప్పవచ్చు. ఇక రేపటి నుంచి పాత బస్టాండ్ సెంటర్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో అన్న క్యాంటీన్ అందుబాటులోకి రానుంది. ఈ నేపథ్యంలో ఆగస్టు 15వ తేదీ అన్న క్యాంటీన్లో టీడీపీ నేతలు ఆరుద్ర భూలక్ష్మి, తోట పార్థసారథి, గోవాడ దుర్గారావు, వాకా మాధవరావు, తాడిబోయిన మహేష్ తదితరులు పేదలకు భోజనం అందజేశారు.
అందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. నారా లోకేష్ బాబు గారు ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అన్నా క్యాంటీన్ ఈ రోజుతో 799 రోజులు పూర్తి చేసుకొని, రానున్న రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా అన్నా క్యాంటీన్లు ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే మంగళగిరిలో కూడా రేపు ఉదయం నుంచి మొదలుపెట్టి అన్నా క్యాంటీన్లు పేద ప్రజలకందరికీ అందుబాటులోకి వస్తాయి. 5 రూపాయలకే మూడు పూటల అన్నం పెట్టే విధంగా చంద్రబాబు నాయుడు గారు చర్యలు తీసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఇటువంటి కార్యక్రమాలు పేదలకి పట్టెడు అన్నం పెట్టే కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం ఈ రాష్ట్ర ప్రభుత్వం గొప్పతనమని మేము భావిస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని పేద ప్రజలందరూ కూడా తమకున్న ఆకలిని తీర్చుకొని ఆనందంగా ఉంటారని ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, రానున్న రోజుల్లో నారా లోకేష్ బాబు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అన్నా క్యాంటీన్లన్నింటినీ ఇంకా డెవలప్ చేసి ఉన్న మన నియోజకవర్గాన్ని రాష్ట్రంలో అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మూడు పూటలు పెడతారండి, అల్పాహారము, భోజనము ప్లస్ భోజనం.
ప్రజలు ఏ విధంగా
ప్రజలు చాలా ఆనందంగా భావిస్తారు. ఈ విషయంలో మాత్రం మూడు పూటల ఆనందం అన్నం అందిస్తానంటే ఏ ఒక్క వ్యక్తి కూడా వద్దనే కాదు. ఎంతో ఆనందంగా ముందుకొచ్చి 5 రూపాయలకి టిఫిన్ వస్తుందంటే ఈ రోజుల్లో 5 రూపాయలకి ఏది వచ్చే పరిస్థితి లేదు. అటువంటి 5 రూపాయలకి టిఫిన్, భోజనం, సాయంత్రం భోజనం కూడా నారా చంద్రబాబు నాయుడు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా భావిస్తున్నారు. ఈ అవకాశాన్ని పేద ప్రజలందరూ ప్లస్ వేరే ఏదో ఒక పని మీద టౌన్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది. సంతోషంగా భావిస్తున్నారు. ఈ అవకాశాన్ని పేద ప్రజలందరూ ప్లస్ వేరే ఏదో ఒక పని మీద టౌన్లోకి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవడానికి వీలుగా ఉంటుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని ఘనంగా ఈ రాష్ట్ర ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి అలాగే దానిలో భాగంగా మరి రాష్ట్ర బడుగు బలహీన వర్గాలు ఇబ్బందులు పడుతున్నటువంటి విధానాన్ని గమనించి మరి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈరోజు అన్నా క్యాంటీన్ అనేది గుడివాడలో ప్రారంభోత్సవం అనేది చేయటం జరిగింది. రేపటి నుంచి మరి రాష్ట్రంలోని 100 సెంటర్లలో అన్నా క్యాంటీన్ ప్రారంభోత్సవం చేయబోతున్నారు. కావున పేద బడుగు బలహీనులకి ఇది ఎంతో ఉపయోగకరమైంది. ఉదయం పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం 7 గంటలకి భోజనం కూడా పెట్టి వాళ్ళ యొక్క ఆకలి దాహార్తిని తీర్చినటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ అనేటువంటిది ఈ రోజు ప్రజలందరూ కూడా గుర్తించారు. రానున్న రోజుల్లో కూడా ఇంకా మరికొన్ని సెంటర్లలో కూడా ఏర్పాటు చేసి రాష్ట్రంలో ఆకలి అనే నినాదం అనేది లేకుండా మరి పేద ప్రజల యొక్క క్షుద్బాధలు తీర్చేటటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం. మరి ఈ ప్రజలందరూ కూడా మన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి గతంలో వైసీపీ ప్రభుత్వం అన్నా క్యాంటీన్ని వ్యతిరేకించినటువంటి విధానాన్ని అయితే గమనించారు. ఆ దృష్టితో మరి ఇవాళ నారా లోకేష్ బాబు గారు ఈ నియోజక సారథ్యం తీసుకున్న తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వారి యొక్క ఆకలి అన్నార్తుల్ని గుర్తించి ఈ అన్నా క్యాంటీన్ అనేటువంటిది తన స్వయం ఖర్చులతో సొంతంగా నడిపినటువంటి విధానం అనేది ప్రజలందరూ గమనించి వారికి ఆదరణ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఇంకా మరెన్నో ఈ నియోజకవర్గంలోనే అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటారని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం.
మహేష్ గారు ఇలాంటి దాతల సహకారంతో మరి అన్న క్యాంటీన్ కూడా మరి డైలీ చేయడం జరుగుతుంది. ఏ నారా భువనేశ్వరి గారు మరి కోటి రూపాయలు అన్న క్యాంటీన్ కి ఇవ్వడం జరిగింది. మరి దానికి కూడా మంగళగిరి తరపున కూడా మేము కూడా ఆమె గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ సెలవు తీసుకుంటున్నాను.